వివాహం కాని వాళ్ళు వివాహం కావాలని, సంతానం లేని వారు సంతానం కలగాలని, ఇంకా ఉద్యోగాలు బాగా ఉండాలని, ఉద్యోగం చేసుకునే వాళ్ళకి ప్రమోషన్లు కలగాలని, రాజకీయ పరంగా ఉండే వాళ్ళకైతే వాళ్ళు అభివృద్ధి చెందాలని, రైతు ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ దేవాలయం వచ్చేసరికి చూడండి, ఎన్నో దేవాలయాలు చూస్తుంటాం. అమ్మవారి గురించి చెప్పాలంటే ఈ కాసేపు సరిపోదన్నమాట, అంత గొప్పది అమ్మవారి చరిత్ర. గొప్ప చరిత్ర. అమ్మవారు ఇక్కడికి ఎలా వచ్చారంటే, రాముడు ఎలా వచ్చాడు? శ్రీరామచంద్రుడు అంటే ఒక మహారాజు లాగా వచ్చాడు. కృష్ణుడు ఎలా వచ్చాడు? ఒక గోవును కాసే రైతుగా వచ్చాడు, రాజైన మహారాజైన. అలాంటి అంశతో మా స్వామి ఇక్కడ కోరమీసాలు మెలవేసుకొని ఒక రైతులాగా గోవులు కాశాడు మా స్వామి. అలాంటి స్వామి అన్నమాట. ఆ స్వామి దగ్గర కూర్చొని మనకి ఇంకేమైనా కావాలి అంటే, ఎంతకంటే ఇంకేం అక్కర్లేదు, అమ్మవారు అవే ఇస్తుంది. మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇవన్నీ ఖచ్చితంగా ఇస్తుంది, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇంకా ఏమైనా మీ మనసులో కోరికలు ఉన్నట్లయితే కోరుకోండి. ఒక్కసారి నమస్కారం చేసుకొని చేసుకున్న తర్వాత లోక సంరక్షణార్థం శ్రీ గోపయార్యాస్మే శ్రీ తిరుమలాంబ దేవతాప్రీత్య శ్రీ గోపయార్యాస్మే శ్రీ తిరుమలాంబ దేవతా ప్రీత్యర్థం యథాశక్తి దివ్య మహాకళ్యాణ మహోత్సవం కరిష్యే ఇది సంకల్ప్య నరక కలశ ఆరాధనం కరిష్యే. ఆదౌ గృహ ఆత్మద్రవ్యస్థల శరీర సిద్ధ్యర్థం బుద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం మహాజనైః సహ స్వస్తి పుణ్యాహవాచనం కరిష్యే. ఆదో నిర్విఘ్నేన ప్రథమావాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే ఇది సంకల్ప్య. అమ్మవారి యొక్క కళ్యాణ మహోత్సవంలో మనం సంకల్పం చేసుకుందాం. గోత్రం అని చెప్పుకుంటాం. గోత్రం అంటే కొంతమందికే తెలుసు, కొంతమందికి ఏమిటో కూడా తెలియదు. గోత్రం అంటే మన యొక్క ఋషి, అంటే మన యొక్క వంశానికి మూల పురుషుడు ఆ యొక్క గోత్రం. తర్వాత గోత్రం ఎలా చెప్పుకోవాలి అంటే, ఉదాహరణకి మన ఇంట్లో మన తాతగారు ఉన్నారనుకోండి, ఆయన గారు ఒక్క పేరే చెప్పుకోవాలి, అంతే తప్ప నా పేరు చెప్పండి, ఇంకో పేరు చెప్పండి, ఇంకో పేరు చెప్పండి అని చెప్పకూడదు. శాస్త్రం నేను చెప్పేది. అదే వారు కూడా ఉన్నారు, పెద్దవారు అక్కడ ప్రవచనం చెప్పేవాళ్ళు, అదేవిధంగా అర్చకులు వీళ్ళంతా ఉన్నారు, మా వేద పండితులు. శాస్త్రం నేను చెప్పేది కాబట్టి పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకోవాలి అంతే. చెప్పుకొని సహకుటుంబం అంటే ఆయన గారి యొక్క సంతానం, అంటే ఆడపిల్ల వాళ్ళు ఉంటే అల్లుళ్ళు, కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, వీళ్ళు కొడుకులు, మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళందరూ కూడా వస్తారన్నమాట. అంత విశేషం సంకల్పం చెప్పుకొని ఏం చెబుతున్నాం మనం అంటే క్షేమంగా ఉండాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత క్షేమంగా ఉండాలి, ధైర్యం కలగాలి. అమ్మవారు ధైర్యలక్ష్మి స్వరూపంగా ఉండి మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది. ఏ పని చేయడానికైనా ముందుకు వెళ్ళాలంటే ధైర్యం కావాలి, అలాంటి ధైర్యాన్ని ఇస్తుంది. ధైర్యాన్ని ఇచ్చిన తర్వాత విజయం చేకూరుస్తుంది. అమ్మవారు విజయలక్ష్మి స్వరూపంగా.